గౌతమ్ అహల్యకి వేసేది విటమిన్ ట్యాబ్లెట్స్ అని అందరినీ నమ్మించి వచ్చిన వాడికి ఆ ప్రెగ్నెన్సీ ట్యాబ్లెట్స్ బాటిల్ ఇచ్చేసి వెళ్ళిపోమని చెప్పి అతిథి వైపు తిరిగి, ఏంటి మా పెళ్ళై వన్ మంత్ కూడా అవ్వట్లేదు, అప్పుడే అహల్య ప్రెగ్నెంటా, ఊహల్లో తేలిపోతున్నట్టున్నావు, ఒక్కసారి హాస్పిటల్కి రా చెక్ చేస్తా అని వెటకారంగా అంటుంటాడు గౌతమ్. అప్పుడు అహల్య కాస్త ఊపిరి పీల్చుకోగా అతిథి అయోమయంలో పడిపోతుంది. ఎక్కడో ఏడో తేడాగా ఉంది అని అనుకుంటుంటుంది అతిథి. ఇక అనామిక, కార్తిక్, భానుమతి అందరూ కంగారు పెట్టేశావు, అనవసరంగా టెన్షన్ పెట్టావు అని అంటూ అతిథిని తిట్టి అక్కడి నుండి వెళ్ళిపోగా, లేదు ఏదో తేడాగా ఉంది, నేను కనిపెట్టి తీరుతా అని అనుకొని అక్కడి నుండి అతిథి వెళ్ళిపోతుంది. ఇక కాస్త ఊపిరి పీల్చుకున్న అహల్యని చూసి, ఏంటండి టెన్షన్ పడ్డారా అని అడుగుతుంటాడు గౌతమ్. అప్పుడు అవునండి టెన్షన్ కాదు, అసలు కంగారు పడిపోయాను, భయపడిపోయాను, ఈరోజు మీరు రావడం ఇంకాస్త లేట్ అయితే ఖచ్చితంగా నేను నిజం బయట పెట్టేసేదాన్ని, అయినా ఇంట్లో ఇలా జరుగుతుందని మీకెలా తెలుసు అని అహల్య గౌతమ్ని అడుగుతుండగా, ఎందుకంటే నేను మార్నింగ్ వాష్రూమ్లో స్నానం చేస్తున్నప్పుడు అతిథి మన రూమ్ని చెక్ చేయడం నేను గమనించా, ఏంటి ఏమైంది అని అడిగితే ఏం లేదు అన్నట్టు ఏదో తలాతోక లేని సంబంధం లేని ఆన్సర్స్ చెప్పింది. అప్పుడే నాకు డౌట్ వచ్చింది, అందుకే మళ్ళీ ఇలా వచ్చి సెట్ చేశా అని గౌతమ్ చెప్పగానే thank you అండి అంటాడు అహల్య. అప్పుడు గౌతమ్ పర్లేదండి మీరు రెస్ట్ తీసుకోండి అని అంటూ హాస్పిటల్కి వెళ్ళిపోతాడు. ఇక అతిథి యామిని నందులని కలవడానికి ఇంటికి వెళ్ళి ఏడుస్తూ ఇలా జరిగింది అని చెప్పగానే కోపంతో రగిలిపోతూ ఉంటుంది యామిని. అసలు గౌతమ్ నన్ను పెళ్లి చేసుకుంటున్నాడన్న ఆశ నాకు సన్నగిల్లిపోయింది, శ్రావ్య కాపురం గూర్చి కూడా ఎవరికీ ఆలోచన లేదు, గౌతమ్ నాకు దక్కకపోతే నేను హ్యాంగ్ చేసుకోవడం తప్ప నాకు వేరే గత్యంతరం లేదు, గౌతమ్ నాకు దక్కకపోతే నేను నీకు దక్కనమ్మా అని ఏడుస్తూ ఉంటుంది అతిథి. అప్పుడు నందు, నీకోసం ప్రాణాలిచ్చే మేముండగా నీకు అంత గతెందుకు పడుతుంది, అయినా చనిపోతే గౌతమ్ నీవాడవుతాడా అని అంటుండగా సింపతి అయినా దొరుకుతుంది కదా అని అతిథి అంటూ ఉంటుంది. నీకు కావాల్సింది గౌతమ్ కానీ సింపతి కాదు కదా అని నందు మోటివేషనల్గా చెప్తూ ఉంటాడు. మరేం చేయమంటావు, అహల్యని గౌతమ్ నుండి విడదీయడం చాలా కష్టంగా ఉంది అంటూ ఉంటుంది అతిథి. ఇక డోస్ పెంచాలి అని కార్తిక్కి కాల్ చేయగానే చెప్పండి మేడం అని అంటూ ఉంటాడు కార్తిక్. ఏం చేస్తున్నావు, తిని పడుకుంటున్నావా అని అనగానే ఏం చేస్తాను మేడం, నాకు ఇక్కడ ఏం చేయడానికి రైట్ ఉంది, ఏమీ లేదు అని అంటుండగా యామిని ఒక ప్లాన్ని చెప్తుంది.
దీనివల్ల నాకేం రిస్క్ రాదు కదా అంటుండగా, రిస్క్ రాదు, మన రెండు ఫ్యామిలీస్ సంతోషంగా అన్యోన్యంగా ఉండి నువ్వు శ్రావ్య లైఫ్లో సెటిల్ అయితే బాగుంటుంది కదా, దానికోసం నువ్వు ఈ పని చేయాలి అని అంటూ ఉంటుంది యామిని. ఓకే మేడం, రెండు ఫ్యామిలీస్ కలిసిమెలిసి ఉండి నా లైఫ్ సెటిల్ అవుతుంది అంటే నేనెందుకు చేయను, కానీ నాకేదైనా ప్రాబ్లం వస్తే మీరు చూసుకుంటారు కదా అని కార్తిక్ భయంగా యామినిని అడుగుతుండగా ఖచ్చితంగా చూసుకుంటాను అంటుంది యామిని. అలాగే అంటూ కాల్ కట్ చేస్తాడు. నేను చేసేదాన్ని కదా అని అతిథి అడుగుతుండగా, లేదు మన చేతికి మట్టి అంటకూడదు, ఒకవేళ విషయం బయటపడితే వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చస్తారు, నువ్వు మధ్యలో ఇరకొద్దు అని యామిని అతిథిని అంటూ ఉండగా, అమ్మ చెప్పింది కరెక్టే అతిథి అంటుడా నందు. మరోవైపు బుల్లబాయ్ సైజులు బెడ్ పైన పడుకొని అహల్యని గౌతమ్ని తిట్టుకుంటూ ఉంటారు. అప్పుడే అహల్య నర్స్ వచ్చి బుల్లబాయిని వెక్కిరిస్తూ కావాలని గట్టిగా ఇంజెక్షన్ వేసి విరిగిన కాలు చేపై గట్టిగా కొట్టేసి వెళ్ళిపోతుంది. అప్పుడే గౌతమ్ అదే హాస్పిటల్లో రౌండ్స్కి వస్తాడు. ఇక ఆ వార్డుకి వెళ్ళబోతుండగా, సార్ ఇక్కడ ఫ్లూ పేషెంట్స్ ఉన్నారు, మాస్క్ పెట్టుకోండి అని కో డాక్టర్ చెప్పగానే అలాగే అంటూ మాస్క్ పెట్టుకొని అక్కడున్న పేషెంట్స్కి రౌండ్స్ చెక్ చేస్తూ వచ్చి బుల్లబాయ్ ముందు ఆగి అక్కడున్న కేస్ షీట్ని చూస్తూ ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు. కాళ్ళు చేతులు విరిగిపోయాయి అని అంటుంటాడు బుల్లబ్బాయ్. ఎలా అని అంటుండగా ఒకడు విరక్కొట్టాడు, వాడు కనబడితే వాడి కడుపులోని పేగులు మెల్లో వేసుకుంటా అని బుల్లబ్బాయ్ అంటూ ఉండగా, ప్రాణానికి ప్రాణం పరిష్కారం కాదు, కూర్చొని మాట్లాడుకోవాలి అంటాడు గౌతమ్. అసలు గొడవ ఎందుకు వచ్చింది అని గౌతమ్ అడుగుతూ ఉండగా, నా బంగారాన్ని పెళ్లి చేసుకోబోతుంటే వచ్చి ఆపేసి మా పరిస్థితి ఇలా చేసి కాళ్ళు చేతులు విరక్కొట్టాడు అని బుల్లబ్బాయ్ అనగానే గౌతమ్ ఆశ్చర్యంగా పక్కకి తిరిగేసరికి అక్కడ కనబడతాడు బుల్లబ్బాయ్ సైజులు. ఓహో వీళ్ళు కూడా ఇదే హాస్పిటల్లో జాయిన్ అయ్యారా, వీళ్ళ సంగతి చెప్తా అనుకుంటూ కేషీట్ పైన మెడిసిన్ రాసి ఇంజెక్షన్ వేయమని చెప్పి పక్కకి వెళ్ళి మాస్క్ తీసి వీళ్ళని ఎక్కడ వెతకాలా అనుకున్నాను, కానీ కరెక్ట్గా దొరికారు. ఇక అహల్య లైఫ్లో వీళ్ళుండకుండా వీళ్ళకి వల్ల అహల్యకి ప్రాబ్లం రాకుండా చేస్తా అని గౌతమ్ అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక యామిని పంపించిన అకౌంటెంట్ శివరాం ఇంటి ముందుకి వచ్చి కార్తిక్కి కాల్ చేసి మాట్లాడుతూ ఉండగా ఒక్క నిమిషం అని స్టెప్స్ దిగి కిందికి వచ్చి హాల్లో అర్జున్ కిచెన్లో సుభద్ర ఉండడం గమనించి కరెక్ట్ టైంకి వచ్చావు, లోపలికి రా అని చెప్పేస్తాడు. ఇక కార్తిక్ స్టెప్స్ దగ్గర నిలబడగా శివరాం వచ్చి అర్జున్తో, సార్ నేను ఇక్కడ నుండి మీ అకౌంట్స్ చూడలేను, యామిని గారు మీ అకౌంట్స్ చూస్తే తన అకౌంట్స్ చూడొద్దు అని ఇక నా లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేస్తానని బెదిరించింది అని అంటూ ఉంటాడు శివరాం. అలా ఎందుకు చేస్తారు, మా దగ్గర శాలరీ తీసుకోవట్లేదా మీరు అని కార్తిక్ అరుస్తుండగా అర్జున్ ఆపేసి, వద్దు తను కోపంగా ఉంది, ఇలా చేయడం కరెక్టే అంటూ పర్లేదు అంటాడు అర్జున్. ఇక మీకు సంబంధించిన hard disk, account books, cheque books అన్నీ ఇక్కడ పెట్టాను సార్, మీరు ఒక సైన్ పెట్టండి అనగానే సైన్ పెట్టించుకొని వెళ్ళిపోతాడు శివరాం. ఇక సుభద్ర సుభద్ర అని అర్జున్ పిలవగానే ఇక అహల్య పరుగున వచ్చి మేడం ఇంట్లో లేరు సార్ అని అంటూ ఉండగా ఆ బ్రీఫ్ కేస్ని అహల్యకి అందించి ఇవి సుభద్ర వచ్చాక తీసుకుంటా, లోపల దాచిపెట్టు అని అంటాడు అర్జున్. అలాగే సార్ అంటూ ఆ బ్రీఫ్ కేస్ని పట్టుకొని పైకి వెళ్ళబోతూ ఉంటుంది అహల్య. అంత ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ తనకెందుకు ఇచ్చారు మామయ్య, నాకు ఇస్తే సరిపోయేది కదా అని అంటుంటాడు కార్తిక్. పర్లేదు అంటాడు అర్జున్. ఆ బ్రీఫ్ కేస్ని తీసుకెళ్ళి భద్రంగా కబోర్డ్లో దాచిపెడుతుంది అహల్య. ఇక బుజ్జిగాడు స్కూల్ నుండి వస్తున్న టైంలో ఒక వ్యక్తి ఎదురుపడి ఒక కవర్ని అహల్యకి ఇవ్వమని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక ఆ కవర్ తెచ్చుకొచ్చి అహల్యకి బుజ్జిగాడు ఇస్తుండగా నాకు కాదేమో అంటుంది అహల్య. లేదత్తా, నీ పేరే చెప్పారు, నాకు ట్యూషన్కి టైం అవుతుంది అంటూ అహల్య చేతిలో కవర్ పెట్టి వెళ్ళిపోతాడు. ఏంటిది అని ఓపెన్ చేసి చూసి అందులో ఇంద్ర తను కలిసిన ఫోటోలు చూసి షాక్ అవుతుంది అహల్య. అదే టైంలో మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. ఏంటి అహల్య, టెన్షన్ పడ్డావా? ఫోటోలు బాగున్నాయా? అయినా ఇంద్రాని ప్రేమించి ఇంద్రాని పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇంద్ర చనిపోగానే గౌతమ్ని ఎందుకు పెళ్లి చేసుకున్నావు? అసలు ఇంద్ర విషయం ఇంట్లో ఎందుకు చెప్పలేదు అని అంటుంటాడు బాస్. ఎవరు నువ్వు, ఎందుకు ఇలా చేసావు, అసలు నీకేం కావాలి అని అహల్య అడుగుతూ ఉండగా మాట్లాడుకుందాం కానీ ఇంద్ర విషయం కానీ నీ విషయం కానీ ఇంట్లో తెలిస్తే ఏమవుతుందో తెలుసా అంటుండగా భయపడుతూ ఉంటుంది అహల్య. నేను చెప్పనా, నువ్వు మోసగత్తెవి అనుకుంటారు. ఇక ఇంద్ర చావు విషయం తెలిస్తే ఇంట్లో వాళ్ళు తట్టుకోలేరు. ఒక ట్రయల్ వేద్దామా, మీ వాళ్ళేం చేస్తారో? ఇప్పుడు మీ అత్తమామ రామాలయానికి వెళ్ళారు కదా, రామాలయం నుండి బయటికి వచ్చేసరికి నీకందించినట్టే నా మనిషి మరొక కవర్ని మీ మామగారికి అందజేస్తారు. అందులో ఇప్పుడున్నట్టే ఫోటోలతో పాటు ఇంద్ర డెత్ సర్టిఫికెట్ కూడా ఉంటుంది. ఏం చేద్దామంటావు అని బాస్ బెదిరిస్తూ ఉంటాడు. ఇక అర్జున్ సుభద్రాలు ఆ ఫోటోలు డెత్ సర్టిఫికేట్ చూడకుండా అహల్య ఆపగలదా? అహల్య పైన దొంగతనం నేరం కిట్ట పడుతుందా? గౌతమ్ అహల్యని ఏ విధంగా కాపాడుకోగలడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.